పావురం ఎగురుకుంటూ శిబి చక్రవర్తి పాదాల చెంత నన్ను రక్షించు అంటూ వాలిపోయింది. శిబి చక్రవర్తి ఆ పావురాన్ని రక్షించాలనుకున్నాడు. ఎంత ప్రయత్నం చేసినా గ్రద్ద శిబి చక్రవర్తి ఆశ్రమంలో ఉన్న పావురాన్ని పట్టుకొనలేకపోయింది. అప్పుడు గ్రద్ద శిబితో, రాజా, నేను తరుముకుంటూ వచ్చిన ఈ పావురాన్ని నాకు ఆకలిగా ఉన్న సమయంలో నీవు కాపాడుతున్నావు. ఇది నీకు ధర్మమా? నేను అతిథిగా నీ ఇంటికి వచ్చాను. అతిథి ఆకలి తీర్చటం నీ ధర్మం కదా. ఆ పావురాన్ని విడిచిపెట్టు అన్నది. శిబి, ఈ పక్షికి నేను అభయమిచ్చాను. దీని ప్రాణాలు నీ వలన పోవటం నేను ఒప్పుకోలేను. నీకు కావలసిన ఆహారాన్ని నా దేహం నుండి తీసుకుని వచ్చును. నీ ఆకలిని తీర్చడానికి ఈ పావురం ఎంత బరువు ఉన్నదో అంత బరువు గల మాంసం నా దేహం నుండి కోసి ఇస్తాను అన్నాడు. ఒక త్రాసును తెప్పించాడు. ఒకవైపు పావురాన్ని కూర్చోబెట్టాడు. ఇంకొక వైపు తన శరీరం నుండి